ముందరికి రావడం జరుగుతూ ఉంది గాంధీజీ కల్లెల స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి పేదవాడికి కూడుండల్లా అదే అదేవిధంగా ఆర్థిక స్వలంబన ఉండాలని ఏకైక లక్ష్యంతో దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఈరోజు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది ఐదు సంవత్సరాలలో అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా గాంధీజీ యొక్క ఆశయాలను సాధించడంలో పేదవాడికి ఆరోగ్యశ్రీ విషయంలో అయితేనేమి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో అయితేనేమి రైతులకు రుణమాఫీ విషయంలో అయితేనేమి ఉచిత విద్యుత్ విషయంలో అయితేనేమి యువకులకు సంబంధించి ఎన్నో రకాలైన ఉద్యోగాలు స్థాపించడంలో అలనాటి రాజశేఖర రెడ్డి గారి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వరకు కూడా గాంధీజీ కలలు కన్న స్వరాజ్యాన్ని స్థాపించడం జరుగుతూ వచ్చింది అదేవిధంగా స్వతంత్రానికి పూర్వం గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహం కానీ లేదంటే తను అశాంతి శాంతితోనే మనం స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఏకైక లక్ష్యంతో స్వతంత్రాన్ని తీసుకొని రావడం జరిగింది ఆ స్వతంత్ర స్ఫూర్తిని ముందుకు తీసుకొని పోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమితి నుంచి మరియు ఈ యొక్క జయంతి జరుపుకుంటున్న కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో నుంచి వచ్చినటువంటి నాయకులకు కార్యకర్తలు కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు అందరికీ నమస్కారం ఈరోజు కదిరి పట్టణం నందు వైఎస్ఆర్సిపి అలాగే మన లింగాల్ లోకేశ్వర రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మనము మన జాతి పిత మహాత్మా గాంధీ మహాత్మ మనకు తెచ్చిన స్వాతంత్రాన్ని మన స్వేచ్ఛని ఆస్వాదిస్తున్న మనమందరం ఇక్కడికి వచ్చి ఆయనకు జయంతి సందర్భంగా ఆయనకు అర్పించి ఆయనకు మూల పూలమాలలు వేసి ఆయనకు అర్పించి ఈరోజు ఆయన తెచ్చిన స్ఫూర్తి ఆయన వేసిన అడుగు ఆయన వేసిన బాటల్లోనే మనం అందరము ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ మన భారతదేశాన్ని ఆయన తెచ్చిన ఆయన చేసిన ఎన్నో సేవలు ఆయన సాధించిన స్వరాజ్యాన్ని మనమందరం ఆస్వాదిస్తూ మన భారతదేశాన్ని స్వదేశంలోనే కానీ విదేశాల్లో కూడా అగ్రమా అగ్రగామిగా మనము నింపామంటే ఆయన తెచ్చిన స్వాతంత్రము ఆయన తెచ్చిపెట్టిన స్వేచ్ఛా వాయువులే మన భారత జాతి గర్వించ గర్వించదగ్గ మహాత్ములు మన జాతిపిత మహాత్మా గాంధీ పాటలోనే మన మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గ్రామ స్వరాజ్యాన్ని ఎలా అయితే స్థాపించాలా ఎలా అయితే కళలు కన్నారో మన గాంధీజీ ఆ కళల్ని సార్థకం చేయాలనే ఉద్దేశంతోనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన చేసిన ప్రభుత్వం ఆయన నడిపిన ప్రభుత్వం ఆయన తెచ్చిన ఎన్నో సంక్షేమం ఆయన చేసిన ఎన్నో అభివృద్ధి మన కళ్ళ ముందే ఉంది దాంట్లో ఒక మచ్చుతునుకగా ఒకటే చెప్తాను ఉన్నాను గ్రామ సమాజం కావాలని చెప్పేసి కలు కన్న మన గాంధీజీ గారి స్ఫూర్తిగా గ్రామ వాలంటరీ వ్యవస్థ తెచ్చి ప్రజల ముందుకు ఎన్నో వాళ్ళ ఇంటి వద్దకే ఎన్నో సంక్షేమ పథకాలు చేర్చిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులకే చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కూడా చూస్తున్నారు మన ఆంధ్ర ప్రజలందరూ ఆయన చేసిన సేవ ఆయన నడిపిన ప్రభుత్వము ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము వంద రోజుల్లోనే తేటతల్లమైపోయింది అయిపోయింది చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను ప్రజలందరూ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఏదైతే వాళ్ళు చెప్పిన మాటల్ని తుంగలో తొక్కి వాళ్ళు చేస్తున్న చేష్టలు వాడుతున్న నాటకాలు ప్రజలందరూ ఈ నూరు రోజుల్లోనే గ్రహించుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున తెలుపుతున్నాము ప్రజలందరూ చూస్తున్నారు ఖచ్చితంగా ప్రజలందరూ అడుగుతారు ప్రజలందరూ ఎందుకంటే మన భారతదేశం శాంతియుతంగా శాంతితో శాంతిని కోరుకుంటూనే మనం బ్రిటిష్ వాళ్ళని దోసి మనం స్వరాజ్యాన్ని తెచ్చుకున్న దేశం మనది మన జాతి మనది అనుకుంటు అందరూ ఇది వచ్చేసి లే ఎట్లయితే ఏమవుతుంది కానీ శాంతితో అంతా సాధిస్తారు అంతా సాధిస్తాం కూడా ఇదే మనం వచ్చేసి ఈ స్ఫూర్తితోనే మన పిత మనకి ఇచ్చిన స్ఫూర్తితోనే మనం ముందుకు వెళ్తామని చెప్పేసి మనమందరము ఇక్కడి నుంచి జాతి పిత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి జయంతిని పురస్కరించుకొని కదిరి నియోజకవర్గ సమన్వయక గారి ఆదేశానుసారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది సుసంపన్నమైనటువంటి సువిశాలమైనటువంటి భారతదేశం పైన అనేక మంది కన్ను వేసి దోచుకున్నటువంటి విషయాన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అందులో దోచుకున్నటువంటి వారిలో ఆంగ్లేయులు కూడా ఉన్నారని చెప్పేసి ఈ ఆంగ్లేయులను భారతదేశం నుండి తరపు పెట్టినటువంటి ఎంతోమంది మహానుభావుల్లో మన భారత జాతిపిత మహాత్మా గాంధీ కూడా ముఖ్యులుగా జనారాయణ దాంట్లో ఏమి మనం ఇచ్చేయాల్సి ఉంటుంది అయితే మహాత్మా గాంధీ సత్యమేవ జైతి అహిం అహింసో పరమోధమ్మత తర్వాత సత్యాగ్రహ వాసి అయి ఆంగ్లేయులను మన భారతదేశం నుండి పారుదోడడం కాబట్టి ఆయన నిత్యం మనం స్మరించుకోవాల్సినటువంటి వ్యక్తి కేవలం ఒక జయంతి వర్ధంతి రోజే కాకుండా వ్యక్తం మనం స్మరించుకోవాల్సినటువంటి ముఖ్యంగా గ్రామ స్వరాజ్యం తినడానికి తిండి కట్టడానికి బట్ట ఉండడానికి ఇల్లు ఉన్నటువంటి గ్రామ స్వరాజ్యాల్లో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నేను యొక్క పై వస్త్రాన్ని ధరిస్తానని చెప్పేసి అప్పటి నుండి కేవలం ఆ వస్త్రాన్ని కూడా వదిలేసి కేవలం కేవలం ఒక టవల్ని వేసుకొని తిరుగుతున్నటువంటి మహానుభావులు గ్రామ స్వరాజ్యంలో మూడే మూడు ముఖ్యమాత్రు తినడానికి తిండి ఉండడానికి ఇల్లు కట్టడానికి బట్ట ఆ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాడు అలా ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమైన గాంధీని స్మరిస్తూ ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమైన పథకమే మన ఇప్పుడు మనకు అలా వ్యవస్థ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకి ఏదైతే అవసరమో అక్కడికి ప్రజలు వచ్చి చేరుకొని ఆ సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకెళ్ళినటువంటి ఘనత ఎవరికైనా దక్కిందనంటే అది ఒక మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పేసి నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను ఇంతకు ముందు ఏదన్నా ఒక పని కావాలంటే ఇక్కడ ఎక్కడికో కదిరికో దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కో ఎంపీ ఆఫీస్కో పెళ్ళి చేసుకోవాల్సి వచ్చే అవశ్యకత ఉండేది ఇప్పుడు అలా కాదు అక్కడే ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థకు వెళ్ళి అక్కడ సెక్రటరీస్తో చేసుకునేటువంటి వ్యవస్థ రైతుకు సంబంధించి రైతు భరోసా వచ్చినటువంటి వ్యవస్థ అలాగే విలేజ్ క్లినిక్లు పెట్టేసి అన్నిటినీ గ్రామానికి పట్టణాల నుండి గ్రామానికి చేర్చినటువంటి ఘనత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద కేంద్రం చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేరకు పిలిచిన వెంటనే వచ్చి ఈ ప్రోగ్రాం అన్ని ధన్యవాదం చేసినటువంటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు నాయకులకు ప్రజానాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు